కూడా ఆ, తనదైన శైలిలో ఇంటికి వచ్చినటువంటి వాళ్ళకు మంచి ఆతిథ్యం ఇవ్వాలి, వాళ్ళ దగ్గర నుంచి మంచి పేరు సంపాదించాలని అనుకున్నటువంటి జాబితాలోనే ఉంది. కానీ ఆయన మాట వినాలని ఈమెకు ఆశ లేదు. అయితే మరియా అనే ఒక సహోదరి తన చెల్లెలుంది. ఆమె మాత్రం ఏం చేస్తుందంటే, యేసు ప్రభు వచ్చిండు, యేసు ప్రభు మాట వలన ఎంతో మందికి స్వస్థత కలిగింది, ఆయన మాట వింటే చాలని అనుకున్నదేమో పని అంతా పక్కకు పెట్టింది. యేసు యొక్క పాదముల దగ్గర ఆ, చేరి ఏం చేస్తుందనంటే ఆయన బోధ వింటూ వచ్చింది. ఆయన పాదముల దగ్గర చేరి ఆయన బోధ వింటూ వచ్చింది. కాబట్టి అక్కడ దేవుడు దేవుణ్ణి క్వశ్చన్ క్వశ్చన్ చేస్తుంది మార్త. ఏమనంటే, అయ్యా నీకు చింత లేదా, నేనైతే విస్తారమైన పనులు పెట్టుకున్నాను, రొట్టెలు చేయొచ్చు, యేసు ప్రభు వచ్చిండని చికెన్ మటన్ గిట్ట వండొచ్చు, లేకపోతే మా ఇంటికి గొప్ప అతిథి వచ్చిండు, ఆ లేకపోతే ఎన్నో అద్భుతములు చేసిన ఆయన మా ఇంటికి రావడం ఏంది. ఆ అనేక సార్లు దేవుడు బేతనియలో ఉన్నటువంటి ఈ మార్త మరియ ఇంటిని దర్శించడం అనేది వాడుకనే. కాబట్టి ఈ ఈమె మాత్రం మొట్టమొదటిగా వచ్చినప్పుడు అనేకమైన విస్తారమైన పనులు ఈమె పెట్టుకొని ఆ ఏమంటుందంటే, సరే విస్తారమైన పనులు చేసుకుంటే బాగానే ఉండు కానీ నీకు చింత లేదా అని దేవుణ్ణి క్వశ్చన్ వేస్తుంది. అయితే దేవుడు చెప్పినటువంటి సమాధానం ఎట్లుందని అంటే, ఇదే లూకా లూకా సువార్త చివరిగా నలభై ఒకటో వచనంలో ఏమ ఏమని అంటుందంటే, ఏమని అంటున్నాడు ప్రభు అంటే, అందుకు ప్రభు, మార్తా మార్తా, నీవు అనేకమైన పనులను గురించి విచారం కలిగి తొందరపడుచున్నావు గాని అవసరమైనది ఒకటే, మరియ ఉత్తమ ఉత్తమమైన దాన్ని ఏర్పరచుకొనెను, అది ఆమె యొద్ద నుండి తీసివేయబడదని ఆమెతో చెప్పెను. కాబట్టి ఇప్పుడు మరియా చేసిన మంచి మంచి మంచిది ఏంటంటే, ఆమె ఏం చేస్తూ వచ్చిందంటే దేవుని యొక్క మాట వింటూ వచ్చింది. ఆయన బోధకు మాత్రమే ఆమె ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చింది. కాబట్టి ఇక్కడ మనం చూస్తే ఆ దేవుడే అంటున్నాడు, నువ్వు అనేక పనులను గురించి విచారం కలిగి ఉన్నావు కానీ అవసరమైంది ఒకటే.